Amaravati నిర్మాణం కోసం ఇప్పటికే సమీకరించిన 33,000 ఎకరాలకు తోడు మరో 45,000 ఎకరాలను సమీకరించేందుకు ఏపీ ప్రభుత్వం రంగం సిద్ధం చేసింది. ఈ మేరకు ఆయా మండలాల్లో భూ సమీకరణకై గ్రామ సభలు నిర్వహిస్తోంది. అయితే ఇప్పటికే సమీకరించిన భూమిలోనే రాజధాని నిర్మాణం పూర్తి కాలేదు. ఇప్పుడు మరో 45,000 ఎకరాల సమీకరణ అంటూ నోటిఫికేషన్ ఇచ్చి గ్రామ సభలు ఏర్పాటు చేయడంపై భిన్నాభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి.
నా భూమి ఇవ్వటానికి నేను అంగీకారం తెలుపుతున్నాను.
ఇప్పుడే వాళ్ళు రప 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 అంటున్నారు.
2014లో రాష్ట్రం విడిపోయిన తర్వాత అప్పటి సీఎం చంద్రబాబు నాయుడు అమరావతిని రాజధానిగా ప్రకటించారు. రాజధాని నిర్మాణం కోసం 29 గ్రామాల రైతులు 33,000 ఎకరాల భూమినిచ్చారు. 2016లో భూ సమీకరణ పూర్తి కాగా అప్పటి టీడీపీ ప్రభుత్వం రాజధానిని పూర్తి చేయలేదు. 2019లో అధికారంలోకి వచ్చిన వైసీపీ ప్రభుత్వం రాజధాని నిర్మాణాన్ని పూర్తిగా పక్కనబెట్టేసి మూడు రాజధానులు అనే కాన్సెప్ట్ తీసుకొచ్చింది. అమరావతిని లెజిస్లేటివ్ క్యాపిటల్గా, విశాఖపట్నాన్ని అడ్మినిస్ట్రేటివ్ క్యాపిటల్గా, కర్నూలును జ్యుడిషియల్ క్యాపిటల్గా అభివృద్ధి చేయాలని ప్రతిపాదించడంతో అమరావతి పనులు ఆగిపోయాయి. 2024 జూన్లో టీడీపీ అధికారంలోకి వచ్చాక అమరావతిని మళ్లీ స్టార్ట్ చేసింది. అమరావతిని విశ్వనగరంగా తీర్చిదిద్దేందుకు అదనపు హంగులు అద్దాలని భావించారు. Quantum valley, AI city, sports village, అంతర్జాతీయ విమానాశ్రయం నిర్మించాలని ప్రతిపాదించారు. మొదటి దశలో సేకరించిన భూమిలో అన్ని అవసరాలకు పోగా 2,000 ఎకరాలే ఉంటుందట. అదే సమయంలో భూముల కోసం వివిధ సంస్థల నుంచి వినతులు వస్తుండటంతో రెండో దశ భూ సమీకరణపై ప్రభుత్వం ఫోకస్ పెట్టింది. మరికొన్ని గ్రామాల రైతుల నుంచి భూమిని సేకరించేందుకు Andhra Pradesh capital region development authority APCRDA సిద్ధమైంది. మరో 40,000 నుంచి 45,000 ఎకరాలు సేకరించాలని ప్లాన్ చేసింది. దీనివల్ల సిటీ ఫ్యూచర్లో ఇంకా బెటర్గా డెవలప్ అవుతుందని గవర్నమెంట్ ఆలోచన. భూసేకరణ కోసం నోటిఫికేషన్ ఇచ్చి ఇప్పుడు గ్రామ సభలు నిర్వహిస్తోంది ఏపీ ప్రభుత్వం. జూలై 5న గరికపాడులో నిర్వహించిన గ్రామ సభకు ఎమ్మెల్యే తెనాలి శ్రావణ్ కుమార్ హాజరయ్యారు. ఎక్కువ శాతం మంది రైతులు భూములిచ్చేందుకు అంగీకారం తెలపడంతో పాటు పలు డిమాండ్లను ఎమ్మెల్యే దృష్టికి తీసుకొచ్చారు.
నాకు గరికపాడు గ్రామంలో 9 ఎకరాల వ్యవసాయ భూమి ఉన్నది. నేను ఈ రాజధాని అభివృద్ధి పదంలో నేను పాల్గొనడానికి నేను సిద్ధంగానే ఉన్నాను. స్వచ్ఛందంగా నా భూమి ఇవ్వటానికి నేను అంగీకారం తెలుపుతున్నాను. అయితే మొదటి సమస్య ఏంటంటే ఇప్పుడున్న ప్యాకేజీలు మాకు సరిపోవని చెప్పేసి మా అభిప్రాయం. ఎందుకంటే 10 సంవత్సరాల క్రితం ఈ పోలింగ్ యాక్ట్ తెచ్చినప్పుడు ఏదైతే ప్యాకేజీలు ఉన్నాయో అవే ఇప్పుడు ఇస్తా ఉంటున్నారు. 10 సంవత్సరాల క్రితం ఎకరానికి 30,000 రూపాయలు కౌలు ఇచ్చారు. ప్రజెంట్ కూడా అదే 30,000 రూపాయలు కౌలు ఇస్తా అంటున్నారు. కానీ 10 సంవత్సరాల్లో ఎన్నో ఖర్చులు పెరిగినాయి. కాబట్టి కౌలు పెంచాల్సిన అవసరం ఉన్నది.
వార్షిక కౌలు ఒక్కో ఎకరానికి 50,000 రూపాయలు ఇవ్వాలని రైతులు డిమాండ్ చేశారు. 1500 గజాల ఇంటి స్థలం, 450 గజాల వాణిజ్య స్థలం ఇవ్వాలని కోరారు. రోడ్డు పక్కన ఉన్న భూములకు ఎక్కువ ప్యాకేజీ ఇవ్వాలి, జరీ భూములతో సమానంగా కౌలు ఇవ్వాలని కోరుతున్నారు. కంపెనీలకు భూములు కావాలంటే రైతులందరం కలిసి ఇస్తాం, దీంతో రైతులే లబ్ధి పొందుతారు. ప్రభుత్వం తీసుకుని కంపెనీలకు ఇవ్వడంతో తమ భూములకు రేట్లు రావడం లేదని కొంతమంది రైతులు అభిప్రాయపడుతున్నారు.
ఇప్పుడు తీసుకున్నప్పుడు వాళ్ళకి ఆ రాజధాని ఏరియాలో 20-25 లక్షలు ఉంది. 25 లక్షలు ఉన్న పొలాన్ని వాళ్ళకి 250 గజాలు ఇచ్చినా రేటు పెరిగి 15-20 వేలు అమ్మినా వాళ్ళకి 2 కోట్లు వచ్చింది, లాభపడ్డారు వాళ్ళు బాగానే. ఇక్కడ అలాగే ప్రజెంట్ ఇప్పుడు ఏంటంటే 5 కోట్లు ఉన్నాయి, 3 కోట్లు ఉన్నాయి, 4 కోట్లు, తాటికొండలో 5-6 కోట్లు ఉంది, పొన్నెకల్లో 3 కోట్లు 2 కోట్లు ఉంది.
ఇదిలా ఉంటే జూలై 3న తాడికొండ మండలంలోని పాములపాడు, బేజాత్పురం, రావెల గ్రామాల్లో జరిగిన గ్రామ సభల్లో ఎమ్మెల్యే శ్రావణ్ కుమార్ ఎదుటే రైతులు భూములు ఇవ్వబోమని తేల్చి చెప్పారు. రావెళ్ల గ్రామంలో ల్యాండ్ పూలింగ్కు అంగీకరించలేమని ఎమ్మెల్యేకు రైతులు వినతిపత్రం సమర్పించారట. ఇక పొన్నెకల్లు గ్రామంలో అయితే రైతులు అసలు గ్రామసభ జరగకుండా అడ్డుకున్నారు.
ఈరోజు తాడికొండ మండలం పొన్నెకల్లు గ్రామంలో జరిగినటువంటి గ్రామ సభని పొన్నెకల్లు గ్రామ ప్రజలందరూ, రైతులందరూ కూడా ముక్తకంఠంతో గ్రామ సభ జరగకుండా అడ్డుకున్నారు. దీనికి కారణం రైతుల యొక్క ఆవేదన, వాళ్ళ యొక్క ఆలోచనలు, గతంలో జరిగిన అనుభవాలను దృష్టిలో పెట్టుకొని ఈరోజు ఈ గ్రామ సభని బహిష్కరించమని అధికారుల్ని గోబ్యాక్ అనే నినాదాలతో వెనక్కి పంపించడం జరిగింది.
గతంలో రాజధాని నిర్మాణం కోసం 33,000 ఎకరాలు రైతులిచ్చారు. వారి పరిస్థితి అతిగతి లేకుండా ఉంది. వైసీపీ ప్రభుత్వంలో 5 ఏళ్లు ధర్నాలు చేశారు. భూములిచ్చి తాము రోడ్లపైకి వచ్చి ధర్నాలు చేయాలా? ప్రభుత్వాలు మారినప్పుడల్లా ఇబ్బంది పడుతోంది రైతులే. అందువల్ల తాము భూములు ఇవ్వం, అలాంటి పరిస్థితి మాకు రాకూడదు అనే గ్రామసభ అడ్డుకున్నామని చెబుతున్నారు.
గతంలో ఇదే గవర్నమెంట్కి 33,000 ఎకరం ఇచ్చాము. ఇంతవరకు అదే డెవలప్ కొద్ది గొప్ప ఇంకా పెండింగ్ అంతే ఉందన్నమాట. ఇప్పుడు మళ్ళీ 44,000 ఎకరం అంటే ఆ 33,000 ఎకరంతో క్లారిటీ రావాలి. అదొకటి. పార్లమెంట్ మన రాజధాని వరకు ఆమోదమే కావాలి. ఎలా ఏ లెక్కిస్తారు? రోడ్డు మీద పడాలి జనాలు మొత్తం వచ్చి ఏ లెక్కిస్తారు? 33,000 ఎకరం ఇచ్చిన వాళ్ళే రైతులు రోడ్డు మీద పడి తన్నులు తిన్నారు. ఈ 33,000 రేపు రాజకీయం అనేది చిత్తు బొమ్మలాంటిది. ఇప్పుడు ఈ గవర్నమెంట్ నెక్స్ట్ ఇంకో గవర్నమెంట్ వచ్చింది, తర్వాత ఆ గవర్నమెంట్ వచ్చిన ఏం చేస్తారు? అది మొత్తం మధ్య 3 కాదు ఈసారి 6 రాజధానులు అంటారు. అప్పుడు ఏం చేయాలి జనం మొత్తం చేయాలి? ఈ 33,000 ఎకరం రైతులు 44,000 ఎకరం రైతులు మొత్తం కలిసి రోడ్డు మీద తన్నులు తిని కూడా పోవాలి అది అనమాట. అందుకని మేము కొన్ని మొత్తం సభ వాయిదా తీసేయడం జరిగింది.
పోయినసారి 3 రాజధానులు అంటే 5 ఏళ్ళు ధర్నాలు చేసాం.
తీసేయడం జరిగింది. రోడ్డు పెట్టబట్టి
ఈసారి మళ్ళీ ల్యాండ్ పూలింగ్ అంటే మళ్ళీ 5 ఏళ్ళు మళ్ళీ ధర్నాలు చేయాలి.
అయితే రాజధాని రెండో విడత భూ సమీకరణ కోసం ఇప్పటి వరకు 11 గ్రామాల్లో గ్రామసభలు నిర్వహించామని, పొన్నెకల్లులో గ్రామస్తులు గ్రామసభ వద్దన్నారని తాడికొండ ఎమ్మెల్యే శ్రావణ్ కుమార్ అన్నారు. రాజధాని విస్తరణ అనగానే ఈ ప్రాంతంలో రేట్లు విపరీతంగా పెరిగాయని, రియల్ ఎస్టేట్ బూమ్ ఇక్కడ జరుగుతోందని తెలిపారు. ఈ ప్రాంతంలో భూముల విలువ పెరగడంతో రైతులు కూడా తమకు పరిహారం పెంచాలని కోరుతున్నారని, ఈ విజ్ఞాపనల్ని సీఎం దృష్టికి తీసుకెళ్తానని వెల్లడించారు. అయితే ప్రభుత్వం జారీ చేసిన నోటిఫికేషన్ ప్రకారం 42,000 ఎకరాలను దాటి సేకరణ చేస్తున్నారని మీడియా ప్రతినిధులు ప్రశ్నించగా, ప్రభుత్వం వద్ద భూబ్యాంక్ కోసం మరింత భూములు సేకరించడం కోసం తాడికొండ మండలంలోనూ గ్రామసభలు నిర్వహిస్తున్నామని ఎమ్మెల్యే చెప్పారు. పెట్టుబడులు పెట్టేందుకు పలు కంపెనీలు, సంస్థలు ముందుకొస్తున్నాయి. వారికి కేటాయించేందుకు తాడికొండ మండలంలో కూడా గ్రామసభలు నిర్వహించి భూ సమీకరణ చేయనున్నామని అన్నారు. మన దేశంలో ఎక్కువ జనాభా, తక్కువ విస్తీర్ణం ఉండడంతో అభివృద్ధి అవసరాల కోసం ప్రజల నుంచి భూమిని సేకరించాల్సిన పరిస్థితి వస్తోంది. అలా భూసేకరణ చేపట్టేటప్పుడు స్థానిక రైతులు, గిరిజనులు, ఇతర ప్రజావర్గాల నుండి వ్యతిరేకత రావడం కామన్. జీవనోపాధి, పునరావాసం, నష్టపరిహారం వంటివి దృష్టిలో పెట్టుకుని ప్రజలు తమ భూముల్ని ఇవ్వడానికి నిరాకరిస్తారు. ఇలాంటి సమస్యలను పరిష్కరించేందుకు 2013లో అప్పటి కేంద్ర ప్రభుత్వం right to fair compensation and transparency in land acquisition, rehabilitation and resettlement act 2013ను తీసుకొచ్చింది. నిజానికి గతంలో ముఖ్యమంత్రి చంద్రబాబు ఒక్క పిలుపుతో వేల మంది రైతులు స్వచ్ఛందంగా తరలివచ్చి 33,000 ఎకరాల భూములను అప్పగించారు. కానీ ఇప్పుడు కొంతమంది రైతులు అభ్యంతరం వ్యక్తం చేస్తున్నారు. మొదటి దశలో సేకరించిన భూమిలో ఇంకా నిర్మాణాలు పూర్తి కాకపోవడం, ప్రభుత్వం మారితే పరిస్థితులు మారడం వంటివి రైతులను ఆలోచనలో పడేస్తున్నాయి.
5 ఇయర్స్ తర్వాత గవర్నమెంట్ ఓడిపోతే మాకు పరిస్థితి ఏంది?
రైతుల డిమాండ్లకు తగినట్లుగా హామీలిస్తే భూసేకరణ సులభమవుతుందని విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు.